అందుబాటులో ఉండండి లైక్ చేయండి షేర్ చేయండి మతిన్ ప్రజల అభినందనీయం కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తన జన్మదిన సందర్భంగా ఉదారతను చాటినయం ఏ మతీం నాలుగు వందల మంది పేద విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్ నోట్బుక్స్ పెన్నులు పంపిణీ నగరంలో తరచు ఏదో ఒక సందర్భంలో కార్యక్రమాలను చేపడుతూ సమాజ సేవ చేస్తున్న మతిన్ అండ్ ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ సేవలు అభినందనీయమని కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్లు అన్నారు ఆదివారం నగరంలోని శాస్త్రి రోడ్లో మతిన్ అండ్ ఫ్రెండ్స్ చారిటబుల్ ట్రస్ట్ కార్యదర్శి ప్రముఖ సామాజిక కార్యకర్త ఎం ఏ మతిన్ జన్మదినం సందర్భంగా నాలుగు వందల మంది పేద విద్యార్థులకు స్కూల్ బ్యాగ్స్ నోట్బుక్స్ పెన్నులు పెన్సిల్ల పంపిణీ కార్యక్రమానికి ఎమ్మెల్యేలు హాజరై మాట్లాడారు నగరంలోని నలభై ఆరో డివిజన్కు చెందిన సామాజిక కార్యకర్త ఎం ఏమతిన్ తన జన్మదినం సందర్భంగా ఔదార్యాన్ని చాటడం అభినందనీయమన్నారు ప్రస్తుతం అకాడమిక్ ఇయర్ ప్రారంభమైన దృష్ట్యా పేద విద్యార్థులకు పెన్నులు పెన్సిల్లు నోట్బుక్స్ స్కూల్ బ్యాగ్స్ లను పంపిణీ చేసి ఉదారతను చాటడం హర్షించదగ్గ విషయానికి అన్నారు కోవిడ్ పంతొమ్మిదిలో ఆరు వందల పదిహేను కుటుంబాలకు నెలకు సరిపడా రేషన్ సరుకులను అందించారని గుర్తు చేశారు కోవిడ్లో మృతి చెందిన వారి అంత్యక్రియలను సైతం నిర్వహించారన్నారు కుల మతాలకతీతంగా అనాథ సవాలకు అంత్యక్రియలు నిర్వహించడం ఫుడ్ ఫర్ హంగర్ కార్యక్రమం ద్వారా ప్రతి శనివారం రెండు వందల యాభై మందికి సరిపడా అంగడిలో ఉచిత భోజన కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు గోల్డెన్ లయన్స్ క్లబ్ అధ్యక్షుడిగా ఎమే మతినున్న హయాంలో ప్రభుత్వ ఆసుపత్రిలో మూడు వేల ఐదు వందల లీటర్ల ప్యూరిఫైడ్ వాటర్ సిస్టమ్ను విరాళంగా ఇచ్చారని చెప్పారు आओरा आज महेश महेश बंदूक रेडी बंदूक रेडी అరే ముందు రండి అబ్బకన్నా బ్యాక్

दुआ देंगे तो आगे इस तरीके से हम लोग और ज्यादा काम करने की कोशिश करेंगे तो आज इस मौके पे जितने लोग यहाँ पर मौजूद हैं इनका सबका दिल से शुक्रिया अदा करता हूँ खासकर एम एल साहब जो दो दिन पहले ही अमेरिका से आए आज ही करीमनगर को आए और हम बोलते बेचारे निकाल के हमारे लिए आए इनका बहुत, बहुत दिल से शुक्रिया अदा है और ये इवेंट को इसको अरेंज करने में सब लोग, लोग मिलके इसको तीन चार दिन से करते करते आज यहाँ तक हम लोग पहुंचे हैं इनका भी बहुत दिल से शुक्रिया अदा करता हूँ मेरे दोस्त लोग जितने भी यहाँ पे सामने ठहरे हैं जो जो भी मेरे साथ में जॉन होते हैं शास्त्री और विक्नेश्वरा कमेटी के लोग ये सब लोग मेरे साथ में हर प्रोग्राम में जमा होते हैं हम लोग यहाँ पर इफ्तार बिंदु और अयप्पा का टेम्प अयप्पा के भोजन हो स्वामी और रामनवमी गणेश और जो है ना अपने अम्मागारू फंक्शन जितने भी प्रोग्राम्स होते हैं हम लोग साथ में मिलके करते हैं ये एक यूनिटी है हमारी और ये मिसाल हम सारे हिंदुस्तान को दे सकते हैं कि यहाँ पे हम लोग सब मिल के रहते हैं बहुत खुशी होती है मुझे यहाँ पर जो भी प्रोग्राम होते ये प्रोग्राम कहीं कन्वेंशन हॉल में भी कर सकते थे कोई फंक्शन हॉल में भी कर सकते थे लेकिन यहाँ हम अपने लोगों में अपने साथ में करने में इसका मजा ही कुछ और है इस जगह पे हमारे एम साहब आए उनके भी बहुत बहुत शुक्र अदा करता हूँ और ये बहुत बोलने के लिए बहुत है लेकिन साफ करके इन लोग सबको मौका देना चाहिए बहुत-बहुत शुक्रिया आप लोग आए 5 मिनट में डिस्ट्रीब्यूशन का काम भी हम लोग शुरू करेंगे ఒకటి காங்கிரஸ் పోస్టర్ కొడతంది ఒకటి టిఆర్ఎస్ కొడతంది వేదిక మీద మా వైన్నన్న వాళ్ళు బీజేపీ ఉన్నారు అంటే ఇక్కడ ఎంఐఎం వాళ్ళు మా నూడ బీజేపీ ఉన్నారు అంటే మతిని پایకి కులం లేదు మతం లేదు పార్టీ లేదు అంటే ఆ భావన తోటి ఇవల్ల అన్ని పార్టీల వారు ఉంది అందరికి నోలల్ల నాలుగు ఉన్నాడు కాబట్టి నిన్న రాత్రి లేట్ నైట్ నేను అమరొచ్చిన పొద్దున్నే రావాలనుకున్నా రావడం జరిగింది మతిన్బా కూడా నాకు దగ్గర ఇరవై ఇరవై సంవత్సరాలకు పరిచయం చాలామంది నాకు పరిచయమే కానీ ఈరోజు ఒక మంచి కార్యక్రమం చేస్తున్న కాబట్టి తప్పక మతిన్బా రావాలి ఈరోజు అతని జన్మదినం వాడు ఆ జన్మదినాన్ని కూడా నేను శుభాకాంక్షలు తెలియాలని చెప్పేసి ఈరోజు వారికి మతిన్బాయికి జన్మదిన శుభాకాంక్షలు చేసుకుంటూ నిన్ను ఆ అల్లం కూడా అలా దీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక మంచి కార్యక్రమం పేదలకు చెందిన కార్యక్రమం పేదలకు చెందిన కార్యక్రమం వంద కూడా మెచ్చే కార్యక్రమం తీసుకుంటుంది కాబట్టి చాలా అభినందనీయం చాలా మంది అంటారు ఎంత పదవి అప్పుడు మొత్తం సంపాదించుకోవాలి ఎనికేసుకోవాలి నిన్ననే ఒక ప్లేట్ క్రాష్ అయింది అందులో వేల కోట్ల అవసరములంగా నిపుణులు తెలిపేది అంటే డబ్బు శాశ్వతం కాదు మనసు ఉన్న సేవ చేసింది సాక్షితంగా భావిస్తాం కాబట్టి ఈరోజు మా మతిపాయి గొప్ప కార్యక్రమం హిందువులకు కానీ ముస్లింలకు కానీ అందరికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి మేము మనస్ఫూర్తిగా అభినందన చేస్తున్నాము మేము కూడా సో రేపు రాబోయే కాలంలో కూడా ఒక పదవితోటి మంచి ఒక పదవి ఉండి ఇంకా ప్రజలకు సేవ చేస్తే బాగుంటుంది వాటి అందరు ఆశీర్వాదించుకోవాలని చెప్పేసి ఆయన మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలి ఇలా చాలామంది కూడా నా ఉన్నారు వారు పార్టీలకు అతీతంగా మతాలకు అతీతంగా వచ్చి వాళ్ళ మద్యంబాయికి వారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్టంటే అతనికి గొప్పతనానికి స్ఫూర్తిదాయకంగా ఉన్నది సో అందుకే మరొక్కసారి మీరు చేసే గొప్ప కార్యక్రమంలో మేము పాల్గొచ్చుకుంటాం రేపు రాబోయే కాలంలో కూడా इलाट मंच कार्यक्रम मन कोरक कल्चर इज डिफरेंट या हिंदू मुसलमान मिलजुल के रहता है या या हैदराबाद में देखो भैंसा में देखो वैसा या नहीं रहता या हिंदू या मुसलमान मिलके कोई भी हो फेस्टिवल्स को मनाते अगर हमारा दशहरा आने दो गणेश निमंजन होने दो मुसलमान भी आगे बढ़ के उसमें सेवा कर देते हर रमजान में भी मुसलमान के साथ हमारे हिंदुओं भी काम करते हैं ये करीमनगर शहर ऐसी शहर है या हिंदू मुसलमान सिख ईसाई मिलजुल कर रहता है इंशाल्लाह आगे भी ऐसे ही रहना है ऐसे ही जीना है जहाँ हिंदू मुसलमान मिलजुल कर रहता है या शांति बढ़ाते तरक्की आगे बढ़ते तो नगर के के वो तो करीमनगर पे तरक्की ऐसी हुआ कि की जी है कसा पूरा करीमनगर नगर उठता हूँ गुप्पा मारपे रूड़ा పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి పెరిగిన అద్భుతంగా ఇక్కడ వస్తున్నాం సిమెంట్ తీసుకుంటే ఈ డెవలప్మెంట్ ఇప్పుడు కాదు కూడా సో అందుకే రేపు రాబోయే కాలం కూడా మనందరం కలిసాం పుట్టికతోటి మన మతాల రూపంలో విడిపోలేదు మనం కాబట్టి అందరం కలిసి ఈ నగరం అభివృద్ధి కోసం మనం అందరం మతాలకు ఖచ్చితంగా కలిసి ఉండాలని చెప్పి ఈ ఈరోజు మా యొక్క మత్తిని నిన్ను నూరేళ్ళు బతకాలి తను ఏం సంపాదించడో తెలియదు కానీ సంపాదించడం ఎక్కువ శాతం ప్రజలకే పనిచేస్తున్నాడు అందులో పేద విద్యార్థుల కోసం ఈరోజు వాళ్ళు మూడు వందల యాభై రూపాయలు పెట్టుకొని ఈరోజు కొనే స్తోమత ఉండదు గవర్నమెంట్ స్కూళ్ళలో వారికి ఒక బ్యాగుతో పాటు వారికి పుస్తకాలతో పాటు ఉండబోతున్న పెన్సిల్ ఇస్తున్నట్టే జనరల్గా ఆ పేద విద్యార్థులకు చాలా సంతోషం కలుగుతుంది కాబట్టి మరొకసారి మా మతిన్ బాయ్కి మనస్ఫూర్తిగా విష్ ఆల్ ది బెస్ట్ గాడ్ బెస్ట్ యూ ఫర్ యువర్ బ్రైట్ ఫ్యూచర్ థ్యాంక్ వెరీ మచ్ జై తెలంగాణ పర్మిషన్ డే చేసుకుంటున్నాం కాబట్టి మరొకసారి వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలుస్తుంది మహిళా ఆత్మీయ సమ్మేళనము వారి జరపబడింది విధంగా ఆటల పోటీలు వారికి సముచితమైన బహుమానం కూడా ఇవ్వడం జరిగింది బెదివేన్ గారు చిన్ననాటి స్నేహితుడు ప్రేమ ఈ విధంగా ఏముంట పంపడు కానీ మీడియా కానీ మన శ్వేత టీవీ కానీ చెప్తారు ప్రోగ్రాములు ఎందుకు మనకే పబ్లిసిటీ కాదు ప్రెసిడెంట్ గారు చాలా వెంగళ కన్నారెడ్డి గౌరవపూర్వకంగా డాక్టర్ సాహబ్ గారు దయచేసి ముందుకు రండి డాక్టర్ సాహబ్ గారు